కన్యా రాశి. కన్యా రాశి వారికి ఆరోగ్య సమస్యలు అధికమయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎప్పటి నుంచో మీరు వైద్యం చేయించుకుంటున్నటువంటి చిన్నదే కదా అని నిర్లక్ష్యం చేశారు చూశారు, అది ఇప్పుడు పెను ప్రమాదమయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. దీనివల్ల ఖచ్చితంగా కన్యా రాశి వారికి ఆగస్టు 2వ వారంలో సర్జరీలు జరిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తున్నాయి. రాజకీయంలో ఉన్న వారికి మీ మాట పై అధికారులు వినకపోవడం, దీంతో మీరు ఆ పార్టీని విడిచిపెట్టడం, జనాల్లో మీ ఆదరణ అలాగే ఉన్నా కూడా మీరు పార్టీలు మారేటువంటి అవకాశం లభిస్తుంది. ఉద్యోగస్తులకి నూతనంగా అంటే ఈ ఉద్యోగాన్ని విడిచి మరో ఉద్యోగానికి వెళ్ళే అవకాశం లభిస్తుంది. నిరుద్యోగులకి నిరాశగానే చెప్పచ్చు. విద్యార్థులకి జ్ఞాపక శక్తి అనేది తగ్గుతుంది. తగ్గినా కూడా తన ఎంతవరకు ఎఫెక్ట్ చేయగలుగుతాడో దానికి మించి కష్టపడడం అనేటువంటిది విద్యార్థులో జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో తను అనుకున్నటువంటి మార్కులకి రమారమి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక స్టాక్ మార్కెట్లో ధనాన్ని ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వారికి ఆగస్టు నెల 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. 2 రూపాయలు మీరు పెట్టుబడి పెట్టినట్టయితే కనుక దానికి 2.5 వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఇక కన్యారాశిలో వారికి విదేశాలకు వెళ్దామనే కోరిక ఎవరికైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతోంది. మీరు అక్కడికి వెళ్ళినా కూడా ఆదరణ రావడం, ఇబ్బంది లేకుండా అక్కడ కూడా సుఖంగా ఉండడం అనేటువంటిది ఎక్కువ లభిస్తున్నటువంటి విషయం. కన్యారాశిలో ఉన్నటువంటి వారికి రియల్ ఎస్టేట్, అదేవిధంగా భూ సంబంధిత స్థిర చరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తర్జన భర్జన పడేటువంటి అవకాశం. ఇంతకుముందు ఇది నాదే అనుకున్నటువంటి మీ ఆస్తి అది వేరే వాళ్ళ పేరు మీద ఉందని తెలిసి బాధపడేటువంటి వ్యవస్థ, కోర్టుల చుట్టూ తిరిగేటువంటి వ్యవస్థ ఎక్కువగా లభిస్తుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వారికి వాహన ప్రమాదం అనేటువంటిది కాస్త ఎక్కువగా జరుగుతుంది. వీరికి ఇంతకు ముందు వాహనాల మీద పడినప్పుడు ఏదైతే ఇబ్బందులు కలిగాయో దాని మీదే మళ్ళా దెబ్బ తగలడం అనేటువంటిది చాలా నరకమైనటువంటి వ్యవస్థ. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానంలో కావాలి అనుకుని ఇన్నాళ్ళ నుంచో చూస్తున్న వారికి మంచి వ్యవస్థ నడుస్తోంది. ప్రసవానికి ఉన్నటువంటి వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అవకాశం లభిస్తోంది. వివాహం కావాలి అని ఎన్నాళ్ళ నుంచో చూస్తున్న వారికి నిరుత్సాహమైనటువంటి వ్యవస్థే. కన్యారాశిలో వారికి ఈ నెలలో వివాహం గనక మీరు చేసుకున్నట్లయితే 1కి 10 సార్లు, 10కి 100 సార్లు ఆలోచించుకోండి. నమ్మించి మోసం చేసేటువంటి సంబంధాలే మీ ఎదురుగా వస్తున్నాయి. కాబట్టి వివాహం విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పదు, చేసుకోవాలి అంటే కనుక భగవంతుడి మీద భారం వేయడం తప్ప మీరేమీ చేయలేరు. ఇక మీరు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభం చేద్దాం అనుకుంటున్నారో కాఫీ గింజలు కానీ, తోళ్ళ పరిశ్రమలు కానీ, పళ్ళకు సంబంధించి కానీ, చెట్లకు సంబంధించి అంటే నర్సరీలకు సంబంధించి కానీ వ్యాపారాలు లాభిస్తాయి. ఆరోగ్యపరంగా కానీ ఆర్థికంగా కానీ మీరు కాస్త ఒడిదుడుకులు ఉన్న ఆగస్టు 3వ వారం నుంచి స్థిరమైనటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కన్యారాశిలో వారికి గౌరవప్రదమం అనేటువంటిది అలాగే ఉంటుంది. కానీ మానసిక ఒత్తిడి పెరగడం వల్ల మీరే మీ యొక్క రంగాల్ని మార్చుకునేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే ఇంతకుముందు మీరు విలువైన వస్తువు ఏదైతే పోగొట్టుకున్నా కానీ లేకపోతే పెట్టిన వస్తువు మర్చిపోయారో అది అదృశ్యంగా మీ కళ్ళ ముందు కనబడడం, ఇది నేను కష్టపడ్డ సొమ్ము కాబట్టి నాకు మళ్ళా లభించింది, ఇది నా కష్టార్జితం అని మీరు ఆనందపడి మీ వస్తువులు మళ్ళా మీ ఇంటికి చేరేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు ఎవరికైతే ఉన్నాయో వారు సమస్యకి పరిష్కారం అనేటువంటిది సరిగ్గా లభించట్లేదు. మీ యొక్క దంపతుల మధ్య సమస్య ఏదైనా ఉంటే కనుక రెండో వారం తర్వాత ఆ యొక్క సమస్యకి ఒక సెటిల్మెంట్ పెట్టుకోండి, ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ఆరోగ్యం కానీ, ఈ దంపతుల మధ్య సమస్యలు కానీ, ఆర్థికంగా కానీ, వ్యక్తిగతంగా మీరు తెలియజేసుకోవాలనుకుంటే కనుక కింద నెంబర్ను సంప్రదించండి. ఇది గోచార రీత్యా మాత్రమే చెప్తున్నాను. ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటపడాలి అంటే ప్రతి నిత్యము కూడా నువ్వుల నూనెతో పరమశివుడి ఎదుట దీపారాధన చేయడం చాలా మంచిది. ఓం శ్రీ అఘోర రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని ఆగస్ట్ నెలంతా పఠించడం వల్ల మీ యొక్క కష్టం అనేటువంటిది తొలగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది.